రేపు అనగా 7/1/2026 దిన ధనుర్మాసం నూతన సంవత్సర శుభాకాంక్షలతో శుభ బుధవారం నాడు గూడూరులోని కాశీ లేఅవుట్లో ఉన్న శ్రీ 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 ధర్మ శాస్త శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో జరుగు కార్యక్రమ వివరాలు. ఉభయదాతలు శ్రీ దారా వెంకటకృష్ణయ్య, శ్రీమతి పద్మమ్మ, కుమారుడు శ్రీ వెంకట మోహన్ కృష్ణ, ఇట్లు శ్రీ అయ్యప్ప స్వామి కుమారుడు శ్రీ వెంకటమోహన్, ఇట్లు శ్రీ అయ్యప్ప స్వామి సేవా సమితి గూడూరు.
స్వామి శరణం. మన దేవస్థానంలో ధనుర్మాసం సందర్భంగా బుధవారం రోజు ఈరోజు ఉభయదారులుగా శ్రీ దారా వెంకటకృష్ణయ్య గారు, వారి ధర్మపత్ని శ్రీమతి పద్మమ్మ గారు, కుమారులు వెంకటమోహన్ గారు, వారి సతీమణి శ్రీమతి ప్రేమలత గారు, అలాగే కనగలూరు శివప్రసాద్ గారు, వారి ధర్మపత్ని శ్రీమతి సుజాత గారు, వారి కుమారుడు శ్రీ శివరామ్ చరణ్ గారు, అలాగే శ్రీ దొడ్డ వేణయ్య గారు, శ్రీమతి దొడ్డ నరసింహ గారు ఈరోజు ఉభయదారులుగా ఉన్నారు స్వామి. వారికి, వారి కుటుంబ సభ్యులకి మా శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పి, అయ్యప్ప స్వామి కరుణ కటాక్షాలు ఉండాలని చెప్పి మనం అందరం కూడా ఒకసారి శరణం చెప్పవలసిందిగా కోరుతున్నాం. ఓం స్వామి
శరణమయ్యప్ప.
ప్రభువే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
6:30 జరుగు భజన కార్యక్రమంలో అయ్యప్ప స్వాములు, చిన్నలు, పెద్దలు అందరూ పాల్గొని ఈరోజు జరుగు భజన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
హారతి తీసుకోండి.
మీరు తీసుకోండి.
రాజాధిరాజాయ ప్రసన్యాసాయనే నమో వయం why శ్రవణాయ కుర్మహే కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తత్సత్. తల పెట్టుకుని.
ఓం తద్వాయు ఓం తద్భాత్మ.
స్వామియే, అన్నదాన ప్రభువే, ఆరింగ అయ్యవే, అచ్చల్గో అరసే, మరుదుమూల బాలకనే, ఎరుమేలి శాస్తావే, ఓ స్వామియే, శరణమే, ప్రియనే, స్వామియే, స్వామియే, స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
హరిస్వామి,
ఈ సాంగ్ అయిపోతుందా? పోనా.
వచ్చిన చెప్పేసి మన వాళ్ళు రావాలంటే కష్టం. వచ్చిన వాళ్ళకి ఎల్లుండి మధ్యాహ్నం లక్ష్యం చెప్పి ఇక్కడ బంధువుని వచ్చేది మళ్ళీ వెళ్ళాలి.
స్వామి అయ్యప్ప.
ప్రవీణ స్వామి.